నమస్తే అండి, నేను మీ స్వాతిని. Welcome back to our YouTube channel. ఈ వీడియోలో సింపుల్ అండ్ ఈజీగా ఆంధ్ర స్టైల్ చేపల పులుసుని ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా 3 పెద్ద సైజు కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, 4 పచ్చిమిర్చి వేసి మెత్తని పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత 5 మీడియం సైజు టమాటా ముక్కలు కూడా తీసుకొని మెత్తని పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే 50 గ్రాముల చింతపండును కూడా తీసుకొని నానబెట్టి పక్కన పెట్టుకోండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని 3 స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక ఒక చిన్న ఉల్లిపాయ తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే 2 పచ్చిమిర్చి ఘాట్లు పెట్టి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత ఉల్లిపాయ పేస్ట్ వేసి బాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ సాల్ట్ వేసి ఫ్రై చేసుకోవాలి. టమాటా పేస్ట్ని కూడా వేసుకొని బాగా కలుపుకొని 2 మినిట్స్ మగ్గించుకోవాలి. అడగంటకుండా మధ్యలో కలుపుతూ ఉండాలి. తర్వాత 1.5 స్పూన్ కారం, 1 స్పూన్ ధనియా పౌడర్, 1 స్పూన్ జీలకర్ర పొడి వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత 50 గ్రాముల చింతపండులో హాఫ్ గ్లాస్ వాటర్ పోసినటువంటి చింతపండు రసం వేసి బాగా కలుపుకోవాలి. 1.5 గ్లాస్ వాటర్ పోసి మీడియం ఫ్లేమ్లోనే మరిగించాలి. తర్వాత కొంచెం కొత్తిమీర వేసి మరిగించుకోవాలి. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవాలి. తర్వాత బాగా మరుగుతున్నప్పుడు మంచిగా శుభ్రం చేసిన చేప ముక్కలను వేసి గరిట పెట్టకుండా కడాయిని రెండు వైపులా పట్టుకొని బాగా కదపండి. 15 మినిట్స్లో ఫ్లేమ్లో సన్నటి సెగ మీద ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత ముక్క ఉడికిందో లేదో చెక్ చేసుకొని 2 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. ఎమ్మి ఎమ్మి చేపల కర్రీ రెడీ. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.